చెప్పిండో డోనర్స్కి ముందరనే ఫోన్ చేసి ఎవరెవరు ఏమేం చేస్తారనేది ముందే సేకరించి, వీలైతే చంద్రధన స్కూల్ నుంచి ఒక బుక్కే కొట్టిస్తా. ఎవరెవరు ఎంతెంత రాస్తారో ఎంత కదా చూసి బుక్ పెట్టి ఇల్లు తిరిగి మొత్తం గ్రాండ్గా చేద్దాం, చాలా గ్రాండ్గా చేద్దాం. ఈ సభాముఖంగా గ్రాండ్గా చేస్తారని మళ్ళొకసారి తెలియజేసుకుంటూ thank you sir, thank you very much. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన కుమార్ సార్, సర్పంచ్, మాజీ సర్పంచ్ కుమార్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అన్నగారు పెద్దగానే చిట్టా పెద్దగానే రాసుకున్నారు మరి కొద్దిగా. రైట్ అన్న, రైట్ అన్న, ఓకే.
भारत माता की जय, बोलो भारत माता की। అందరూ నమస్కారం.
ఒక నిమిషం సర్పంచ్ సార్, జర ఆపండి. అయితే అందరు చందాలు అడగాలంటారు, కానీ ఇక్కడ పిల్లలు తగ్గుతుంటే చందాలు ఏం చేస్తారు?
కరెక్టే.
ఇప్పుడు అందరు చందాలు వేసుకోపోయి, చందాలు వేసుకోపోయి ఎవరికి ఇస్తారు? ఇస్తారా, ఏమి ఇస్తారు? ఆ చందాలు అవసరం లేదు. ఫస్ట్ ఏం చేశాడు?